Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar Pawan Kalyan career ని ఒకసారి పరిశీలిస్తే ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమాలు ప్రేక్షకులను భారీగా అలరించాయి. అలాగే అత్తారింటికి దారేది లాంటి అన్ని అంశాలు మిక్స్ అయిన సినిమా కూడా అభిమానులను ఓ రేంజ్ లో అలరించింది. అందువల్లనే ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. కానీ pawan kalyan అభిమానులు pawan kalyan ఎలా చూడాలి అనుకుంటున్నారు అంటే మాత్రం ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్ రోల్ లో చూడాలి అనుకుంటున్నారు అని చెప్పొచ్చు. ఖుషి, జల్సా లాంటి సినిమాలు అందుకు పర్ఫెక్ట్ ఉదాహరణలు అని చెప్పొచ్చు. కానీ సర్దార్ గబ్బర్ సింగ్, katamarayudu లాంటి సీరియస్ రోల్స్ చేస్తున్న pawan kalyan నుండి అభిమానులు కోరుకునేది ఎప్పటికైనా ఎంటర్టైన్మెంటే అని విశ్లేషకులు చెబుతున్నారు. ఇది లేటుగా గమనించిన pawan kalyan తన అప్కమింగ్ మూవీ అయిన trivikram శ్రీనివాస్ డైరెక్షన్ లో చేయబోతున్న సినిమాను ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ తో కూడుకున్నదిగా చేస్తున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఫస్ట్ ఫ్రేమ్ నుండి చివరి ఫ్రేమ్ వరకు ప్రేక్షకులను అలరించడమే లక్ష్యంగా పెట్టుకుని ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ తో సినిమా తెరకెక్కబోతున్నట్లు సమాచారం. దాంతో ఎప్పటి నుండో pawan kalyan ఇలాంటి రోల్లో చూడాలి అనుకుంటున్న pawan fans ఈ వార్త విన్న వెంటనే ఈ సినిమా కోసం ఎంతో ఎగ్జైట్ అవుతున్నట్లు సమాచారం. కాగా ఈ సినిమా సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.